Welcome to TS9 Telugu news.
Siddipet జిల్లాలో ఆదివారం వడ్డెర సంఘం నాయకులు బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుండి స్థానిక బస్టాండు అంబేద్కర్ చౌరస్తా వరకు జాతీయ రాష్ట్ర వడ్డెర సంఘం నాయకులు శాంతియుతంగా ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. వడ్డెర సంఘం నాయకులు అంబేద్కర్ విగ్రహానికి, మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన వ్యక్తం చేశారు. అనంతరం మీడియాతో తెలంగాణ జాగృతి BC సంఘం రాష్ట్ర అధ్యక్షుడు ఎత్తడి మారయ్య మాట్లాడుతూ సిద్దిపేట జిల్లాలోని మేడిపల్లి గ్రామానికి చెందిన కుంచం రవిపై అకారణంగా దాడి చేసి గాయపరిచిన దుండగుడిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. కుంచం రవి తన చిన్ననాటి నుండి కూడా జీవించడానికి కుటుంబం గుట్టకెళ్లి బండకొట్టి రౌతులుగా తయారు చేసి అమ్ముకొని జీవనం కొనసాగిస్తున్నాడు. ఇలాంటి సందర్భంలో అగ్రకుల గాంధీరెడ్డి కుంచం రవి మీద అకారణంగా దాడి చేసి కులం పేరుతో చెప్పలేని విధంగా, నోటితో చెప్పలేని విధంగా విపరీతమైన బూతుమాటలు తిడుతూ గాయపరిచిన దుండగుడిపై పోలీస్ యంత్రాంగం చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈరోజు రోడ్లు, భవనాలు, పెద్ద పెద్ద చెక్ డ్యాంలు, డ్రైనేజీలు ప్రతి నిర్మాణం వెనుక తమ వడ్డెర కులస్తుల పాత్ర లేనిది ఏ అభివృద్ధి జరగదని సందర్భంగా గుర్తు చేశారు. మేఘా కృష్ణారెడ్డి లాంటి పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు చేసే వర్కుల్లో కూడా మా వడ్డెర కులస్తుల పాత్ర లేనిదే ఏ ప్రాజెక్టు కూడా పూర్తి కాదని అన్నారు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కూడా వడ్డెర కులస్తుల్ని గుర్తించి ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని కోరారు. వడ్డెర్లకి ప్రత్యేక పథకాలు కూడా కేటాయించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు కొమ్మరాజుల ఐలయ్య, రాష్ట్ర నాయకులు వల్లెపు దుబ్బరాజు, రామచంద్రం, బోదాసు వేణు, గండికోట మహేష్, నందం చంద్రం, సంపంగి నరసింహులు తదితరులు పాల్గొన్నారు.
వృత్తి మాది, కాంట్రాక్టర్లు వాళ్ళు. ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి వర్క్లంతా చేసేది మా వడ్డర్లే, అది వాళ్ళకి అర్థమైతే లేదు. ఎందుకు వాళ్ళు అంతగానము అహంకారపూరితమైన చేస్తుందంటే, ఇప్పుడు మేము అనుకుంటున్నాం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి ఈ వేదికగా చెప్తున్నాం, మొత్తం మా ఆ కాంట్రాక్టులు కూడా వాళ్ళ వేరే వాళ్ళకి ఇవ్వకుండా మా వాటా మాకు ఇవ్వాలని చెప్పేసి ఇప్పటి నుండి ఉద్యమాలు చేస్తాం. ఖచ్చితంగా మా వడ్డర్లది ఏదైతే హక్కు ఉందో, ఏ సెల్లర్ కానీ, ఏ పైప్ లైన్ వర్క్ కానీ, ఏ రోడ్ కానీ ప్రతి హక్కు వడ్డర్లే. ఇప్పుడు చేసేది మొత్తం వడ్డర్లే, కాంట్రాక్టర్లు వాళ్ళు అయిపోతున్నారు. మరి ఆ పాపం ఆ బాబు రోజు గడిస్తేనే వెళ్తుంది. మరి ఆ కుల వృత్తిని తీసుకొని పోతుంటే అంత దౌర్జన్యం చేసి అంత కొట్టడం, అంత నిర్దాక్షిణ్యంగా కొట్టడం ఏంది? కాలుతోటి దంతున్నాడు, ఇష్టంకి వచ్చిన మాటలు మాట్లాడుతూ నోటికి అసలు పలకని పదాజాలంతో తిట్టడం వల్ల మేము దాన్ని పెద్ద ఎత్తున తీసుకెళ్తాం. మరి BC కులాల అందరినీ కూడా, సబ్బండ కులాలను, SC ST minority అందరినీ కూడా ఏకం చేస్తాం. మా కుల వృత్తి మాకు కావాలని చెప్పేసి, మా వాటా మాకు కావాలి. ఎందుకంటే ఇప్పటి వరకు మేమేం ఎవరు చేస్తున్నారు చేయని అని చెప్పేసి మేము ఊరుకున్నాం. కానీ ఇప్పుడు వాళ్ళు చేసే పెద్ద కాంట్రాక్టర్ల దగ్గర మరి ఈ కంప్రెషర్ వర్క్ కానీ, ఈ రాయి వర్క్ కానీ, మట్టి వర్క్ కానీ మేము బంద్ చేసినట్టయితే ఏ నిర్మాణం కూడా జరగదు. ఏ హైదరాబాద్ హై రేంజ్ బిల్డింగ్లు కూడా ఎక్కడ కూడా నడవవు. ఓన్లీ చేసే కాంట్రాక్టర్లు అంతా వాళ్ళే. కాకపోతే పని చేసేదంతా, గ్రౌండ్ వర్క్ చేసేదంతా మా వడ్డర్లే. మా వడ్డర్ల కోసం ఎక్కడికి పోవడానికైనా మేము సిద్ధమే. ఇక్కడే కాదు, హైదరాబాద్ నడిబొడ్డున అన్ని టిప్పర్లు తీసుకుపోయి అడ్డం పెట్టినాం అనుకో, మొత్తం హైదరాబాద్ జామ్ అవుతుంది. ఇది ఒకటే కాదు, మొత్తం టిప్పర్లు నడిపించేది మేమే, ట్రాక్టర్లు నడిపించేది మేమే, కంప్రెషర్ నడిపించేది మేమే. కంప్రెషర్లు వాళ్ళకి కావాలా, కానీ కంప్రెషర్ పోతే దొంగను చూసినట్టు చూస్తారు. పోలీసు వాళ్ళు అట్లనే చూస్తారు, ట్రాఫిక్ వాళ్ళు అట్లే, అసలు పోనీయరు. ఇప్పుడు ఆ రెడ్డి అనే వ్యక్తిని మేము పేరు పెట్టి అయితే మేము పిలువము. ఎందుకంటే పిలిచి మేము ఇంత ఉండి వాని పెద్ద చేసుడు మాకు అవసరం.
వాని పెద్ద చేసుడు. గాంధీ అనే రౌడీని అరెస్ట్ చేయాలి.
ఒక రౌడీని అరెస్ట్ చేయమని మేము అడుగుతున్నాం.
ఎస్.
ఖచ్చితంగా అరెస్ట్ చేయకపోతే రేపు పొద్దున పెద్ద ఎత్తున హైదరాబాద్లో ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేస్తాం. అరెస్ట్ చేయాలా, క్షమాపణ, బహిరంగ క్షమాపణ. రెడ్డి సామాజిక వర్గం మొన్ననే పెట్టుకురాళ్ళు, ఏమన్నా మాకు ఇంకా తక్కువ పడ్డదని ఉన్నదే వాళ్ళు. అరే 56% ఉన్న మేము 19 మంది ఎమ్మెల్యేలు ఉంటే వాళ్ళు 7% ఉన్న రెడ్డిలు 43 మంది ఎమ్మెల్యేలు అయ్యారు. ఎందుకంటే వాళ్ళ నడుస్తుంది. మేము ఏమంటున్నాం, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇబ్బంది, మా వాటా మాకు ఇచ్చేయండి, మా రాళ్ళు కొట్టుకునేది కానీ మట్టి పని కానీ మా హక్కు మాకు ఏమంటున్నాం. ఉసుక కారీలు వాళ్ళే, మట్టి కారీ ఎవరి హక్కు, ఎవరు అడవిలలో పనిచేస్తున్నారు, ఎవరు తీసుకుపోతున్నారు, ఎవరు దొబ్బుతున్నారు, వాళ్ళ బొమ్మర్దులు, బావలు, తమ్ముళ్ళు, అన్నలు చేసుకుంటున్నారు. అది నేనేమంటున్నా అంటే ఇప్పటివరకు మేము ఏం అనలే, ఇప్పుడు ఆ అవకాశం కూడా రాలే. కాకపోతే కులవృత్తి దాని మీద పోతే అడ్డంగా నిలబడి ఆపి ట్రాక్టర్ని ఆపి తన్నడం అంత అహంకారపూరితమైన ఒక రౌడీలాగా చేసింది కాబట్టి ఖచ్చితంగా రౌడీ షీట్ ఓపెన్ చేయాలా, అతన్ని ఖచ్చితంగా క్షమాపణ చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పాలా రెడ్డి సామాజిక వర్గం అని చెప్పేసి ఈ వేదికగా డిమాండ్ చేస్తున్నాను.